యేసుక్రీస్తు వారి నామం పేరట మీకు శుభములు వందనములు బ్రదర్ డేవిడ్ పాల్ గారు.
వందనాలు బ్రదర్.
అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు కూడా ప్రార్థనలు చెల్లిస్తారు దేవుడికి.
అవునవును.
సో కొన్ని శాఖల వారైతే మేరీ మాతకు ప్రార్థన చేస్తారు. ఇంకా చాలామంది సెయింట్స్ అని ఏమైతే పిలువబడతారో వారికి ప్రార్థనలు చేయటం మనం ఈరోజు చూస్తున్నాం. ఇంకా కొన్ని శాఖల వారైతే యేసుక్రీస్తుకి ప్రార్థన చేస్తున్నారు, కొందరు తండ్రికి చేస్తున్నారు, కొందరైతే పరిశుద్ధాత్మకి ప్రార్థనలు చేస్తున్నారు.
అవునవును.
బైబిల్ గ్రంథము సత్యంగా మనకి ప్రార్థన గురించి ఏం బోధిస్తుంది, ప్రార్ధన ఎవరికి చేయాలి, ప్రార్ధన ఎలా చేయాలి అనే విషయాల గురించి సత్యం ఏం బోధిస్తుంది అని తెలుసుకునే దానికి మేము ఆశపడుతున్నాం brother.
అవును. ఎస్ ఎస్ అవును. Yeah, thank you brother, thank you so much. ఇప్పుడు మీరు మత శాఖల వాళ్ళు చాలామందిని చూసినట్లయితే వారు ఎలా ప్రార్థన చేస్తారంటే, ఏసయ్యా నీకు స్తోత్రం, యేసు ప్రభువా నీకు స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, కృపగలిగిన దేవా స్తోత్రం, అయ్యా నీకు స్తోత్రం ప్రభువా అని ప్రార్థన చేస్తారు.
అంటారు.
సో ఇలా ప్రార్థన చేయటం వల్ల ఈ ప్రార్థన ఎవరికి చేస్తున్నారు అనేది వారికి తెలియదు. ప్రార్థన అనేది క్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన తండ్రికి ప్రార్థన చేశారు.
చేశారు.
ప్రభువు కూడా నా నామమున మీరు తండ్రిని ఏమడుగుతారో తండ్రి మీకు దయచేయను. సో ప్రార్ధన ఎవరికి చేయమని బైబిల్ చెప్పింది అంటే తండ్రికి ప్రార్థన చేయమని బైబిల్ చెప్పింది. సో నా నామమున ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేయుదురు వారి మధ్య నేనుందును అంటే నామము క్రీస్తు ప్రభువారిది ఉపయోగించాలి. మళ్ళీ చాలామంది ఏమంటారంటే ఇప్పుడు ఈ మతశాఖలు అనబడిన వాళ్ళు ప్రార్థన ఎలా చెయ్యాలో తెలియనప్పుడు దేవుడు ఎలా అద్భుతం చేస్తాడు? బ్రదర్, నేను ప్రార్థన చేసినప్పుడు ఇదిగో వర్షం ఆగిపోయినది, నేను ప్రార్థన చేసినప్పుడు ట్రైన్ వెనక్కి వచ్చింది, నేను ప్రార్థన చేసినప్పుడు విమానము ఆగిపోయింది అన్నప్పుడు మొదట నీకు ప్రార్థన చేయటం చేత కాదు. ప్రార్థన చేయటము చేతగానప్పుడు నీకు దేవుడు ఎలా సాయం చేస్తాడు? మొదట ప్రార్థన చేయటమే వాళ్ళకి చేత కాదు. చాలామంది ఏసయ్యా స్తోత్రం, యేసు ప్రభువా స్తోత్రం, ఏసయ్యా ఏసయ్యా అని చివర్లో ఈ ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాను తండ్రి.
యేసుకే ప్రార్థన చేసి యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థన అడిగి వేడుకున్నట్టు.
ఇప్పుడు చివర్లో ఏమంటాడంటే ఏసయ్యా నీకు స్తోత్రం ప్రభువా, యేసు ప్రభువా నువ్వు గొప్ప దేవుడివి, లోకరక్షకుడివి, నిన్న నేడు నిరంతరం ఉన్నవాడివి, అనువాడివి, కాపాడువాడివి, నువ్వు గొప్పవాడివి, సజీవుడివి అని చెప్పి ప్రార్థన చేస్తారు. గంటసేపు ప్రార్థన చేస్తారు.
చేసిన తర్వాత ఈ ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాను తండ్రి అంటాడు.
అడిగి అంటారు.
చేసింది ప్రభుకి, అడిగేది తండ్రి అంటాడు.
ప్రభువుకే, తండ్రిని
అంటే వారికి ప్రార్థన అంటే వారిని మనము, సో I'm not insulting, అంటే వారిని అవమానపరచట్లేదు, వారు తెలుసుకోవాలి అనే బాధతోటి ఈ విషయాలు చెబుతారు.
చెప్తున్నా
అంటే యాక్చువల్లీ వాళ్ళకు తెలిస్తే ఇలా చేసేవాళ్ళు కాదేమో, వాళ్ళకు తెలియక చేస్తున్నారు.
కాబట్టి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి, తెలుసుకోకపోవటం వాళ్ళు తప్పది.
గ్రంథం ఏం బోధిస్తుందో, సత్యం ఏం చెబుతుందో, సత్యం ఏంటో అసత్యం ఏంటో, మంచి ఏదో చెడోదని వాళ్ళు పరిశీలన చేసినప్పుడే కదా వాళ్ళకి తెలియడానికి సాధ్యమవుతుంది.
ఏం బోధిస్తుందని అవును తెలుసుకోవాలి. ఇప్పుడు కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ అని ఒక అతను ఉన్నాడు. 2 లక్షల మంది ప్రార్థనకు వస్తారని చెబుతారు.
అవును,
కనీసం బేసిక్ ప్రార్థన చేయడం చేతకాదు. వాళ్ళ మామ ఒక ఆయన ఉన్నాడు, విగ్గురాజు, చెన్నైలో ఉంటాడు, జయపాల్ గారు. ఆయనకు ప్రార్థన చేయడం చేత కాదు. పాల్ దినకర్ అని ఉన్నాడు, ప్రార్థన చేయడం చేత కాదు. డీజేఎస్ దినకర్ వాళ్ళ నాన్న ప్రార్థన చేయడం చేత కాదు. సో శ్యామ్ కిషోర్ అని ఒక అతను, ఐజెక్ అని ఒక అతను, మీ కర్ణాటకలో రాంబాబు అని ఒక అతను, పాల్ తంగ అని ఒక అతను, ఇటు చెన్నైలో చాలామంది ఈ బాబాలందరికీ బేసిక్ ప్రార్థన చేయడం చేత కాదు. వారికి బేసికలీ ప్రార్థన చేయటం చేతకాక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడంటే బేసిక్ నీకు ప్రార్థన చేయటము చేత కాదు. ఇదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయంతో గడుపుడి. ఎవరికి ప్రార్థన?
తండ్రి
తండ్రికి మనము ప్రార్థన చేయుచున్నాము. తండ్రికి ప్రార్థన చేయమని బైబిల్ చెబుతుంది, కానీ క్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేయమని బైబిల్లో ఎక్కడ చెప్పలేదు.
చేయమని ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు కూడా చేయమని చెప్పలేదు.
యేసు ప్రభు వారు కూడా ఏమన్నారంటే, మీరు నాకు ప్రార్థన చెయ్యండి అని చెప్పలేదు. అందుకని మనము అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో ఇక్కడ 14వ వచనంలో అననీయతో అంటాడు ప్రభు, 12వ వచనం నుంచి, అతడు అననీయను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచుట చూసి ఉన్నాడని చెప్పెను. అందుకు అతడు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేయుచున్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. 14వ వచనంలో, ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. ఈయన అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ చంపటానికి కారణం ఏంటంటే, యేసు ప్రభువారి నామమున ప్రార్థన చేసే వారందరినీ చంపడం స్టార్ట్ చేశాడు.
ఈ నామమున వాళ్ళు గిన ప్రార్థన చేయకుండా ఉండుంటే వాళ్ళు చంపేవాళ్ళు కాదు. పాత నిబంధనలో వాళ్ళు ప్రార్థన తండ్రికి చేసేవాళ్ళు, డైరెక్ట్గా దేవునికి ప్రార్థన చేసేవాళ్ళు. అయితే క్రొత్త నిబంధనలో క్రీస్తు నామంలో మేము ప్రార్థన చేస్తున్నాము తండ్రి, మా అవసరతలు మీ కుమారుడైన క్రీస్తు ప్రభువారి నామంలో తీర్చుము, మీ కుమారుని లోకానికి పంపించి ఉన్నారు, ఆయన ద్వారా మాకు రక్షణ అనుగ్రహించి ఉన్నారు, ఆయన ద్వారానే మీరు మాకు సమస్తమును అనుగ్రహించి ఉన్నారు, మీరు లోకాన్ని ప్రేమించి మీ కుమారుని పంపించి ఆయనను సిలువలో మరణించి ఆయన ద్వారా మాకు మీరు నిత్య జీవం ఇస్తూ, అంటే క్రీస్తు ప్రభువారిని ఉచ్చరించుచు ఆయన నామాన్ని ఉచ్చరించుచు మనం తండ్రికి ప్రార్థన చేస్తున్నాం,
ప్రార్థన చేయాలి, ఆయన ద్వారా చేయాలి.
అందుకని ఈ సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి ఈ నామమున ప్రార్థన చేసే వారందరినీ హింస పెడుతున్నారని ఎవరు చెప్పారంటే ఈ అననీయ అనబడిన వ్యక్తి ప్రభువుకు సమాధానం చెప్పాడు. నువ్వు వెళ్ళు, ఒక వ్యక్తి వస్తాడు గ్రుడ్డివాడు, అతన్ని కనుగొనమంటే అతని గురించి విచారణ చేసి కనుగొనమనగా ఇప్పుడు విచారణ చేసి కనుగొన్నాడు. కనుగొని ఎందుకు సమస్య ఏంటిదంటే నీ నామమున ప్రార్థన చేసినటువంటి వారందరినీ హింసిస్తున్నాడు.
హింసిస్తున్నారు.
అంటే ప్రార్ధన ఎవరికి చేయాలి?
తండ్రికి చేయాలి,
తండ్రికి చేయాలి, క్రీస్తు ప్రభువారి నామంలో చేయాలి.
ప్రార్థన చేయాలి.
ఇదే స్టెఫను చంపేటప్పుడు అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 56వ వచనంలో కూడా 7వ అధ్యాయము, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతనికి వెళ్ళగొట్టి రాళ్ళు రువి చంపిరి. సాక్షులు సౌలను ఒక యవ్వనుని పాదముల యొద్ద పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, ఇక్కడ యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుచుండగా అతన్ని వారు రాళ్లతో కొట్టిరి. అతడు మోకాలుని ప్రభువుని గొప్ప శబ్దంతో పలికిన ఈ మాట పలికి నిద్రించెను. అంతకు మునుపు ఏమంటాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో కనుక వీరిని క్షమించుము అని చెప్పాడు.
క్షమించుడి.
అయితే ఇక్కడ ఆయన ప్రభువా నీవు నా ఆత్మను చేర్చుకొనుమని మొరపెట్టాడు కానీ ఆయన తండ్రికి ప్రార్థన చేశాడు.
చేశారు.
తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించరు. అదేంటిది? అది ప్రేయర్. అంటే స్టెఫను కూడా తండ్రికి ప్రార్థన చేశాడు, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు. కానీ ఇక్కడ ఏమని కేకలేసాడంటే, ప్రభువా నువ్వు నా ఆత్మను చేర్చుకో అని ప్రభువును మొరపెట్టాడు. అయితే ప్రార్థన అనేది తండ్రి అనేటువంటి దేవునికి చేయాలి. క్రీస్తు ప్రభువారు కూడా నా నామమున మీరు తండ్రిని ఏమడిగినను అది అనుగ్రహించను. అది ఎవరి నిమిత్తం? నా మహిమ నిమిత్తం. మీరు అడుగునప్పుడల్లా స్వార్థము నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి మీకేమీ దొరకలేదు. అందుకే ఆయన నామములో మనము ప్రార్థన తండ్రికి చేయాలి. బేసికలీ ఈ హైదరాబాదు జంట నగరాల జోబు దొంగలు, మహానగరంలో మహామాయగాళ్ళు, ఈ మాంత్రికులకి బేసికలీ ప్రార్థన చేయటం చేత కాదు. యేసు నామములో యేసు ప్రభువా ఇప్పుడే స్వస్థపరచు, రైట్ now right now అన్నారు. కరోనా వచ్చిన తర్వాత రైట్ now లేదు. అంటే బేసికలీ వీళ్ళకు ప్రార్థన చేయటం చేతగానప్పుడు వీళ్ళకు స్వస్థత ఎలా జరుగుద్ది? అంటే బేసికలీ నీకు you don't know how to pray, నీకు ఎలా ప్రార్థన చేయాలో చేతగానప్పుడు నీకు స్వస్థత ఎలా జరుగుద్ది? జరగదు కదా. అంటే బేసికలీ వీళ్ళకు ప్రార్థన చేయటం చేతకాదు. బైబిల్ అంతా కూడా తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు ప్రభువారి నామంలో ప్రార్థన చేయమని బైబిల్ చెబుతుంది బ్రదర్. అది యేసు ప్రభువారికి ప్రార్థన చేయమని బైబిల్ ఎక్కడ చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
అలా అని మనం యేసు ప్రభువారిని మనిషి అని అనట్లేదు, ఆయన అగౌరవపరచట్లేదు, ఆయన కించపరచట్లేదు. అయితే ఇవ్వబడింది ఆ నామంలో బట్టి తండ్రికి మనం విజ్ఞాపనలు చేయమని బైబిల్ చెబుతుంది. ఈ నామము ద్వారా తప్ప ఏ నామములో రక్షణ లేదు. ఈ నామము ద్వారా ప్రార్థన చేస్తే తండ్రి వింటాడు. తండ్రి ఎవరి ద్వారా ప్రార్థన చేస్తే వింటారంటే యేసు ప్రభువారి నామము ద్వారా ప్రార్థన చేస్తే తండ్రి వింటాడు.
యేసుక్రీస్తు నామంలో
ఈ నామం ద్వారా చేయకుండా ప్రార్థన చేస్తే వినడు. కొంతమంది ఉండే లూథరన్ వాళ్ళు, వాళ్ళు ఏమంటారంటే ప్రార్థన చేసి ఈ ప్రార్థన అడుగుచున్నాము అంటారు. చివరిలో ఏమంటారు? ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాము తండ్రి అని అనరు వాళ్ళు. ఈ ప్రార్థన అడుగుచున్నాము ఆమె అంటారు. ఎవరిని? అడ్రస్ ఏముండదు. ఇప్పుడు మీకు లెటర్ రాసేటప్పుడు ఇంటికి మీకు లెటర్ రావాలంటే అడ్రస్ సరిగ్గా ఉండాలి కదా.
అడ్రస్ రాయాలి.
అసలు అడ్రస్ లేకుండా లెటర్ రాస్తే ఎలా పోతుంది? ప్రార్థన చేసినప్పుడు అడ్రస్ ఆయన నామం అని ఉంది. ఆ నామాన్ని ఉపయోగించుకోకుండా ప్రార్థన చేస్తే ఎక్కడికి ఎవరికి చేస్తున్నట్టు? సో బేసికలీ చాలామందికి ప్రార్థన చేయటం తెలియదు. ఇది బ్రదర్ వాస్తవం.
ఓకే, కాబట్టి పాత నిబంధనలో కూడా తండ్రికి ప్రార్థన చేశారు, క్రొత్త నిబంధనలో కూడా తండ్రికే ప్రార్థన చేశారు.
అవును అవును అవును
యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థన చేయటం మనము గ్రంథంలో చూస్తున్నాము.
అవును అవును
యేసుక్రీస్తు వారు ఏం చెబుతారంటే, తండ్రికి ప్రార్థన నా ద్వారా మీరు చేయండి అని చెబుతారు.
అవును అవును అవును
సో కాబట్టి ప్రార్థన అనేది తండ్రైన దేవునికి చేయాలి, యేసుక్రీస్తు వారి నామం పేరట చేయాలి, యేసుక్రీస్తు వారి నామం పేరట మనం వేడుకోవాలి.
అవును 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 అవునవును
అంతేకాని వేరే ఎవరూ కూడా ప్రార్థనకి అర్హులు కాదు.
అవును ఎస్
యేసుక్రీస్తుకి ప్రార్థన చేసినా కూడా యేసుక్రీస్తు ఆ ప్రార్థన వినరు అనే అంశాన్ని బైబిల్ గ్రంథం మనకి చక్కగా సత్యంగా బోధిస్తుంది అనే విషయాన్ని అందరూ గ్రహించవలసిందిగా మీరు చెప్తున్నారు.
అవును <laughs> అవును బ్రదర్, అవును yes, yeah yeah thank you brother.
వందనములు brother.